హాయ్ ఎవ్రీవన్, కమేడియన్లతో సినిమాలు తీస్తే కలెక్షన్లు వస్తాయా?
ఎనిమిది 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 ఎనిమిది
వాళ్ళని హీరోలుగా పెడితే ఆడియన్స్ చూస్తారా? ఇలా ఎన్నో అనుమానాలు ఉంటాయి నిర్మాతల్లో. కానీ కొంతమంది మాత్రం అలాంటి రిస్కులే చేస్తుంటారు. ఏం వాళ్ళకేం తక్కువ, కమేడియన్లు హీరోలైతే కలెక్షన్లు రావా అంటూ అటువైపు వెళ్తున్నారు. tollywood లో ఈ మధ్య హాస్య నటులే కథానాయకులుగా మారుతున్నారు. కమేడియన్లు హీరోలు కావడం కొత్త ఏం కాదు. అప్పట్లో రేలంగి రాజబాబు నుంచి నిన్నటి బ్రహ్మానందం ఆలీ మీదుగా నేటి సునీల్ వరకు ఎంతో మంది కమేడియన్లు హీరోలుగా నటించారు, మెప్పించారు కూడా. ఈ జనరేషన్లో కూడా ఇదే కంటిన్యూ అవుతుంది. ప్రియదర్శి ఇప్పటికే మల్లేశం, బలగం లాంటి సినిమాలతో హీరోగా ప్రూవ్ చేసుకున్నాడు కూడా. ప్రియదర్శి హీరోగా వరుస సినిమాలు చేస్తున్నారు ఇప్పుడు. ఈయన నటిస్తున్న డార్లింగ్ జూలై పంతొమ్మిదిన విడుదల కానుంది. నభా నటేష్ హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రాన్ని అశ్విన్ రామ్ తెరకెక్కిస్తున్నారు. ఇక సత్యం రాజేష్ సైతం పొలిమేర సినిమాతో హీరోగా గుర్తింపు తెచ్చుకున్నారు. వంశీ నందపాటి నిర్మిస్తున్న ఈ సినిమాకు అనిల్ విశ్వనాథ్ దర్శకుడు. తాజాగా పొలిమేర త్రీ ప్రకటించారు. సుహాస్ కూడా కమేడియన్ గానే వచ్చారు. కానీ colour photo, writer Padmabhushan, Ambanipeta marriage band అంటూ వరుస సినిమాలతో హీరోగా దూసుకుపోతున్నారు. స్టార్ కమేడియన్ వెన్నెల కిషోర్ కూడా ఈ మధ్య చారి త్రిబుల్ వన్ సినిమాతో హీరోగా మారారు. ఇక శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ అనే మరో సినిమాలోనూ హీరోగా నటిస్తున్నారు వెన్నెల కిషోర్. ఈ నగరానికి ఏమైందిలో మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలో అనే డైలాగ్తో ఫేమస్ అయిన అభినవ్ గోమఠం హీరోగా మస్తు షేడ్స్ ఉన్నాయరా అనే పేరుతోనే ఓ సినిమా వచ్చింది. అజయ్ శేష్తో మ్యాజిక్ షాప్ మూర్తి అనే సినిమా చేశారు. కొత్త దర్శకుడు శివపాలకుడు. ఇక వైవా హర్ష హీరోగా రవితేజ సుందరం మాస్టర్ అనే సినిమా నిర్మించారు. హాయ్ ఎవ్రీవన్, కమేడియన్లతో సినిమాలు తీస్తే కలెక్షన్లు వస్తాయా?
ఎనిమిది ఎనిమిది ఎనిమిది.
వాళ్ళని హీరోలుగా పెడితే ఆడియన్స్ చూస్తారా? ఇలా ఎన్నో అనుమానాలు ఉంటాయి నిర్మాతల్లో. కానీ కొంతమంది మాత్రం అలాంటి రిస్కులే చేస్తుంటారు. ఏం వాళ్ళకేం తక్కువ, కమేడియన్లు హీరోలైతే కలెక్షన్లు రావా అంటూ అటువైపు వెళ్తున్నారు. tollywood లో ఈ మధ్య హాస్య నటులే కథానాయకులుగా మారుతున్నారు. కమేడియన్లు హీరోలు కావడం కొత్త ఏం కాదు. అప్పట్లో రేలంగి రాజబాబు నుంచి నిన్నటి బ్రహ్మానందం ఆలీ మీదుగా నేటి సునీల్ వరకు ఎంతో మంది కమేడియన్లు హీరోలుగా నటించారు, మెప్పించారు కూడా. ఈ జనరేషన్లో కూడా ఇదే కంటిన్యూ అవుతుంది. ప్రియదర్శి ఇప్పటికే మల్లేశం, బలగం లాంటి సినిమాలతో హీరోగా ప్రూవ్ చేసుకున్నాడు కూడా. ప్రియదర్శి హీరోగా వరుస సినిమాలు చేస్తున్నారు ఇప్పుడు. ఈయన నటిస్తున్న డార్లింగ్ జూలై పంతొమ్మిదిన విడుదల కానుంది. నభా నటేష్ హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రాన్ని అశ్విన్ రామ్ తెరకెక్కిస్తున్నారు. ఇక సత్యం రాజేష్ సైతం పొలిమేర సినిమాతో హీరోగా గుర్తింపు తెచ్చుకున్నారు. వంశీ నందపాటి నిర్మిస్తున్న ఈ సినిమాకు అనిల్ విశ్వనాథ్ దర్శకుడు. తాజాగా పొలిమేర త్రీ ప్రకటించారు. సుహాస్ కూడా కమేడియన్ గానే వచ్చారు. కానీ Colour Photo, writer Padmabhushan, Ambanipeta Marriage Band అంటూ వరుస సినిమాలతో హీరోగా దూసుకుపోతున్నారు. స్టార్ కమేడియన్ వెన్నెల కిషోర్ కూడా ఈ మధ్యే చారి త్రిబుల్ వన్ సినిమాతో హీరోగా మారారు. ఇక శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ అనే మరో సినిమాలోనూ హీరోగా నటిస్తున్నారు వెన్నెల కిషోర్. ఈ నగరానికి ఏమైందిలో మస్తు షేడ్స్ ఉన్నాయిరా నీలో అనే డైలాగ్తో ఫేమస్ అయిన అభినవ్ గోమఠం హీరోగా మస్తు షేడ్స్ ఉన్నాయిరా అనే పేరుతోనే ఓ సినిమా వచ్చింది. అజయ్ శేష్తో మ్యాజిక్ షాప్ మూర్తి అనే సినిమా చేశారు. కొత్త దర్శకుడు శివపాలగుడు. ఇక వైవా హర్ష హీరోగా రవితేజ సుందరం మాస్టర్ అనే సినిమా నిర్మించారు. హాయ్ ఎవ్రీవన్, కమేడియన్లతో సినిమాలు తీస్తే కలెక్షన్లు వస్తాయా? వాళ్ళని హీరోలుగా పెడితే ఆడియన్స్ చూస్తారా? ఇలా ఎన్నో అనుమానాలు ఉంటాయి నిర్మాతల్లో. కానీ కొంతమంది మాత్రం అలాంటి రిస్కులే చేస్తుంటారు. ఏం వాళ్ళకేం తక్కువ, కమేడియన్లు హీరోలైతే కలెక్షన్లు రావా అంటూ అటువైపు వెళ్తున్నారు. tollywood లో ఈ మధ్య హాస్య నటులే కథానాయకులుగా మారుతున్నారు. కమేడియన్లు హీరోలు కావడం కొత్త ఏం కాదు. అప్పట్లో రేలంగి రాజబాబు నుంచి నిన్నటి బ్రహ్మానందం ఆలీ మీదుగా నేటి సునీల్ వరకు ఎంతో మంది కమేడియన్లు హీరోలుగా నటించారు, మెప్పించారు కూడా. ఈ జనరేషన్లో కూడా ఇదే కంటిన్యూ అవుతుంది. ప్రియదర్శి ఇప్పటికే మల్లేశం, బలగం లాంటి సినిమాలతో హీరోగా ప్రూవ్ చేసుకున్నాడు కూడా. ప్రియదర్శి హీరోగా వరుస సినిమాలు చేస్తున్నారు ఇప్పుడు. ఈయన నటిస్తున్న డార్లింగ్ జూలై పంతొమ్మిదిన విడుదల కానుంది. నభా నటేష్ హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రాన్ని అశ్విన్ రామ్ తెరకెక్కిస్తున్నారు. ఇక సత్యం రాజేష్ సైతం పొలిమేర సినిమాతో హీరోగా గుర్తింపు తెచ్చుకున్నారు. వంశీ నందపాటి నిర్మిస్తున్న ఈ సినిమాకు అనిల్ విశ్వనాథ్ దర్శకుడు. తాజాగా పొలిమేర త్రీ ప్రకటించారు. సుహాస్ కూడా కమేడియన్గానే వచ్చారు. కానీ Colour Photo, writer Padmabhushan, Ambanipeta Marriage Band అంటూ వరుస సినిమాలతో హీరోగా దూసుకుపోతున్నారు. స్టార్ కమేడియన్ వెన్నెల కిషోర్ కూడా ఈ మధ్యే చారి త్రిబుల్ వన్ సినిమాతో హీరోగా మారారు. ఇక శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ అనే మరో సినిమాలోనూ హీరోగా నటిస్తున్నారు వెన్నెల కిషోర్. ఈ నగరానికి ఏమైందిలో మస్తు షేడ్స్ ఉన్నాయిరా నీలో అనే డైలాగ్తో ఫేమస్ అయిన అభినవ్ గోమఠం హీరోగా మస్తు షేడ్స్ ఉన్నాయిరా అనే పేరుతోనే ఓ సినిమా వచ్చింది. అజయ్ శేష్తో మ్యాజిక్ షాప్ మూర్తి అనే సినిమా చేశారు. కొత్త దర్శకుడు శివపాలగుడు. ఇక వైవా హర్ష హీరోగా రవితేజ సుందరం మాస్టర్ అనే సినిమా నిర్మించారు.